నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు ఒక తీపి కబురు చెప్పడం జరిగింది. అదేంటంటే 2వ తేదీ, అక్టోబర్ 2వ తేదీ కొత్త రేషన్ కార్డుకు దస్తావేజులు స్వీకరిస్తారు. దానికి ఏమేమి కావాలంటే పాత రేషన్ కార్డు జెరాక్స్ ఉంటే, ఆధార్ కార్డు జెరాక్స్, మీ ఇంటి అడ్రస్ నిర్ధారణ సర్టిఫికెట్, ఎలక్ట్రిసిటీ బిల్లు జెరాక్స్ ఇవి జతపరిచి అప్లికేషన్ అప్లై చేయాలి. ఇది మీరు మీ సేవా కేంద్రానికి వెళ్ళినారంటే వాళ్ళే అంతా చేసి పెట్టి అప్లై చేస్తారు. మరేమి ఇంకే ఆలస్యం, అక్టోబర్ 2 నుంచి కొత్త రేషన్ కార్డు పొందుటకు అప్లై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినుంటే like చేయండి, subscribe చేసుకోండి. Thank.